హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు శనివారం, మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి మేము చీర్యాలలోని లక్ష్మీ నరసింహస్వామి గుడికైతే వెళ్ళాలని అనుకున్నాము. ఇంకా అందుకని నేను ఈరోజు ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని ఇలా పూజ కూడా చేసి స్టార్ట్ అయ్యాము.
అదే చీరాల పోతున్నాం, పోయి వచ్చినాక ఫోన్ చేస్తా.
ఇక పిల్లాన్ని పట్టుకొని ఇంట్లో పనులన్నీ చేయాలంటే చాలా కష్టం. ఈ విషయంలో నేనైతే చాలా లక్కీ అనే చెప్పాలి. ఎందుకంటే మా హస్బెండ్ ప్రతి విషయంలో నాకు హెల్ప్ చేస్తారు. ఇంకా మేము కారులో వెళ్తుంటే మా బిడ్డోడు సైలెంట్గా కూర్చొని అటు ఇటు చూస్తూ ఉన్నాడు. ఇంకా మేమైతే ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాము, ఇంకా గుర్తుండిపోతుంది కదా అని. ఇంకా మాకు ఇంటి దగ్గర నుంచి అయితే చాలా దగ్గర అండి చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంక ఇక్కడ చూసారంటే ఇది వచ్చేసి స్టార్టింగ్ పాయింట్ అండి. దీన్ని కమాన్ అంటారంట, మా హస్బెండ్ ఇప్పుడే చెప్పారు అడిగితే. ఇంకా మేము గుడికి ఎంత దగ్గరలో ఉన్నప్పటికీ 1.5 ఇయర్లో ఒక 3 టైమ్స్ మాత్రమే వచ్చాము. ఒకటి మా మ్యారేజ్ అయినాక ఫస్ట్ టైము, అండ్ సెకండ్ వచ్చేసి నేను డెలివరీ అయినాక మా బాబుకి పేరు పెట్టేటప్పుడు థర్డ్ మంత్లో, ఇంకా థర్డ్ వచ్చేసి 6th మంత్లో మా బాబుకి అన్నప్రాసన చేయించేటప్పుడు. మళ్ళీ తర్వాత ఇన్ని రోజులకి పాసిబుల్ అయింది. ఇంకా మా బాబు అయితే బయటికి తొంగి చూస్తూ వచ్చిపోయే కార్లను బైకులను చూస్తూ గట్టిగా అరుస్తున్నాడు. ఇంకా ఇక్కడ నుంచి లెఫ్ట్కు తిరిగారంటే చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి స్టార్టింగ్ పాయింట్ వస్తుంది. ఇది ఇక్కడ చూడండి, ఇంకొక కమాన్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గుడికి స్టార్టింగ్ పాయింట్. ఇంకా ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి జస్ట్ ఒక 5 మినిట్స్ పడుతుంది కార్లో అయితే. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినారంటే రైట్ సైడ్లో ఒక చెరువు లాంటిది వస్తుందండి. దాంట్లో అయితే చాలా నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ చాలా వాటర్ ఉన్నాయి చూడండి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే వాటర్ అంతగా లేవండి, ఇప్పుడైతే చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ చూసారంటే ఒక కన్వెన్షన్ హాల్ అయితే వస్తుందండి. దాని నేమ్ వచ్చేసి MLN conventions. ఇగో ఇక్కడ బోర్డు ఉంది కదా, ఇక్కడ బోర్డు చూసారంటే చూడండి నేమ్ కనిపిస్తుంది, MLN conventions banquet hall అని. సో ఇక్కడ మ్యారేజెస్, చిన్న చిన్న ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ చూసారంటే పెద్దగా కనిపిస్తుంది చూడండి, నేము MLN convention అని. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళారంటే ఇక్కడ టెంపుల్ స్టార్ట్ అవుతుందండి. టెంపుల్ ఎంట్రన్స్ స్టార్ట్ అవుతుంది. సో ఎంట్రన్స్ కంటే ముందు ఇక్కడ చూసారంటే పార్కింగ్ అని బోర్డు ఉందండి. సో ఇక్కడ టికెట్ తీసుకోవాలి పార్కింగ్కి, పార్కింగ్ టికెట్ ఉంటుంది. సో అది ఆ అబ్బాయి అయితే వస్తున్నాడు పార్కింగ్ టికెట్ తీసుకోవడానికి, I mean ఇవ్వడానికి.
ఇంకా మేమైతే పార్కింగ్ టికెట్ కూడా తీసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ బండి స్టార్ట్ చేశారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసారంటే చూడండి ఎంత ఖాళీ ప్లేస్ ఉందో. ఇంక ఇక్కడ చూడండి, మేమైతే లెఫ్ట్ తీసుకున్నాము. ఇక్కడ పార్కింగ్కు దారి అని ఉంది కదా, సో అక్కడ నుంచి మేము లెఫ్ట్ తీసుకున్నాము. ఇక్కడ చూడండి ఎంత ఓపెన్ స్పేస్ ఉందో. ఇక్కడ చూస్తే మొత్తం అన్ని కార్లు పెట్టేసి ఉన్నారు. సో సాటర్డే కదా ఇవాళ, జనాలు బాగానే వచ్చినట్టున్నారు. చూస్తుంటేనే భయం వేస్తుందండి. ఇదంతా టెంపుల్కి బ్యాక్ సైడ్. ఇంకా మా హస్బెండ్ అయితే ఈ కార్ ఎక్కడ పెట్టాలా అని వెతుకుతున్నాడు స్పేస్ కోసం. ఫైనల్గా ఈ చెట్టు దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడ చెట్టు కింద అయితే నీడ తగులుతుంది. సో మళ్ళీ వెళ్ళేటప్పుడు రిటర్న్, సో అప్పుడు వేడి కూడా ఉండదు కదా కారులో అనేసి. ఇంక ఇది చూసారా, ఫ్రంట్లో చూసారంటే ఇంకొక టెంపుల్ కూడా ఉంది. దీని పేరు వచ్చేసి శివాలయము. సో ఎగ్జాక్ట్గా చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి బ్యాక్ సైడ్లో శివాలయం టెంపుల్ అనేది ఉందన్నమాట. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలంటే ఈ సందులోంచి వెళ్ళొచ్చు. ఇక్కడ జూమ్ చేశాను కదా, ఆ సందులోంచి వెళ్ళొచ్చు. ఇంకా మీరు ఇక్కడ చూసారంటే ఈ శివాలయం గేట్ ఉంది కదా, ఈ గేట్కి లెఫ్ట్ సైడ్లో కొన్ని హౌసెస్ కూడా ఉన్నాయి. దానికి వచ్చేసి ఆరెంజ్ కలర్ పెయింట్ వేశారు, చాలా బాగుంది కదా. ఇంకా మీకు ఇంకొక అపార్ట్మెంట్ చూపిస్తాను. ఈ అపార్ట్మెంట్ చూసారంటే ఇది వచ్చేసి ఇక్కడ మా హస్బెండ్ చెప్పారు గుడిలో వర్క్ చేసే పూజారులు ఇంకా కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారని.
చెరి చూడు, చెరి చూడు.
ఇంకా మా హస్బెండ్ అయితే ఫొటోస్ తీస్తున్నాడు. నాకైతే ఈ ఎండకి ఐస్లోంచి వాటర్ వచ్చేస్తున్నాయి. ఇంకా మేమైతే ఒక సందు చెప్పాను కదా, ఆ సందులోంచి గుడి వరకు నడుచుకుంటూ వచ్చాము. వీడియో తీశాడు చూడండి, వీడియోలో చూపిస్తున్నాడు కదా మా హస్బెండ్. సో చూడండి ఎంత బాగుందో గుడి. ఇంకా నేనైతే ఈ లక్ష్మీ నరసింహస్వామి మహత్యం చాలా ఉందనే చెప్తాను. ఎందుకు అనేది ఈ వీడియోలోనే తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఈ గుడి ఫ్రంట్లో చూసారా ఎంత బాగుందో. ఇంకా మీరు కొంచెం లెఫ్ట్లో చూసారంటే ఈ అపార్ట్మెంట్ కనిపిస్తుంది. ఈ అపార్ట్మెంట్లోనే గుడిలో వర్క్ చేసే పూజారులు ఉంటారని నేను ముందుగానే చెప్పాను. ఇప్పుడు ఫ్రంట్ నుంచి చూపించాను. ఇంక ఇక్కడ చూసారంటే గుడికి ఫ్రంట్లో ఇక్కడ అందరూ టెంకాయలు కొడుతున్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా ఇక్కడే టెంకాయ కొట్టాడు. ఇంకా నేనైతే బాబుని పట్టుకొని ఉన్నాను. చూడండి ఇక్కడ స్పేస్ ఎంత ఉందో గుడికి బయట. ఇక్కడ చూసారంటే వీడియోలో కనిపిస్తుంది. ఇంకా మేమైతే ఈ టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఒక తాబేలు ఉంది. ఆ తాబేలుని తొట్టిలో నీళ్లు పోసి అందులో పెట్టారు. అందరూ అందులో కాయిన్స్ వేసి దండం పెట్టుకుంటూ ఉంటారు. అది ఎందుకో నాకు తెలియదు మీకు చెప్పడానికి, బట్ నాకు కూడా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మీలో ఎవరికైనా తెలిస్తే, I mean ఈ వీడియో చూసినట్లయితే ఈ విషయం అనేది మీకు తెలిస్తే దయచేసి నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీరు ఇక్కడ వీడియోలో చూసారంటే ఇదంతా గుడి లోపల అండి, చాలా స్పేస్ ఉంది కదా. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ స్వాములు మాలలు వేసుకొని ఉన్నారు. ఇంకా ఈ స్వాములలో ఒక స్వామి అయితే మేము మా బుడ్డిగాన్ని చెరువికిని ఎత్తుకొని ఉన్నప్పుడు తల మీద చేయి పెట్టి లైక్ ఆశీర్వదించినట్లుగా చేయబెట్టారు. నవ్వారు. అండ్ మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్ని చూసి. అయితే నేను ఇంకా మా అత్తమ్మ కూడా మొక్కుకున్నారంట, స్వామి అహోబిలంలో నీ దగ్గరనే చేయిస్తాను పెళ్ళి అని. అయితే అన్నట్టుగానే మా పెళ్ళి అహోబిలంలో స్వామివారి కళ్యాణం ఏ ప్లేస్లో జరుగుతుందో అదే ప్లేస్లోనే మాకు జరిగింది. ఇంకా మేమైతే చాలా హ్యాపీ. ఇంకా నేను ఎందుకు చెప్పను ఆ స్వామివారి మహత్యం చాలా ఉంది అని. ఇంకా మేమైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ బ్యాక్ సైడ్లో శివాలయం ఉంది అన్నాను కదా, ఆ శివాలయంలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ దర్శనంకి వెళ్ళు దారి అని ఉంది కదా, ఇదంతా శివాలయం లోపల అండి. అయితే మేము మాకు మ్యారేజ్ అయినాక ఫస్ట్ టైము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చామన్నాను కదా, అప్పుడు బ్యాక్ సైడ్ కూడా చూసాము రావడానికి. అప్పుడైతే స్టిల్ టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉండిందన్నమాట. సో ఇక్కడ ఇప్పుడైతే బాగా పూర్తి చేశారు. ఇక్కడ చూసారంటే బంగారు మైసమ్మ, నల్లపోచమ్మ అని ఇద్దరు అమ్మవార్లు కూడా ఉన్నారు. మేమైతే వాళ్ళని కూడా దర్శించుకొని వచ్చాము. ఇంకా మా అత్తమ్మ అన్నారు, ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో చిన్న చిన్న పెళ్ళిళ్ళు కూడా, అంటే ఒక 100 మంది అట్లా జనాలు చుట్టాలు వస్తారు కదా, సో 100 మంది అట్లా వచ్చేట్టుగైతే పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, జరుగుతున్నాయి అని చెప్పారు. మరి శివాలయంలో ఏమన్నా జరుగుతున్నాయో లేవో నాకైతే ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇదంతా శివాలయం చుట్టుపక్కల అండి. చూసారు ఎంత బాగుందో, ఎంత స్పేసియస్గా ఉందో. ఇంకా మేమైతే ఈ ఎండలో చెర్విక్ని పట్టుకొని ఫొటోస్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాము.
ఇదిగో చిరి చిరి.
చెర్విక్ కోఆపరేట్ చేస్తున్నాడు కానీ బట్ ఎండ అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. Because నాకైతే కంటిన్యూస్గా ఐస్లో వాటర్ వస్తున్నాయి. కెమెరాకి ప్రాపర్గా అస్సలు కెమెరాని ప్రాపర్గా చూడలేకపోతున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పాపం ట్రై చేసి ట్రై చేసి అలసిపోయాడు. ఇంకా ఫైనల్గా లక్ష్మీనరసింహస్వామి గుడి లోపలికి వచ్చి కూర్చున్నాము ఇక్కడ. ఇంకా చెర్విక్ అయితే ఇంకా కెమెరా చూసి నవ్వుతున్నాడు. ఇంకా అలాగే ప్రసాదం తినిపించాము కొంచెం చెర్విక్కి. ఇంకా మేము కూడా తిన్నాము. ఇంకా మేము ప్రసాదం తింటుంటే మా చెర్వి అసలు మాకు కూడా తెలియకుండా మా పక్కన ఒక ఫ్యామిలీ కూర్చుంటే అక్కడ పోయి నిలబడ్డాడు.
ఇంకా.
ఇంకా సడన్గా అన్న మీద చెయ్యి వేసేసరికి అన్న ఎవర్రా అని ఇటు తిరిగి చూశాడు. ఇంకా చెర్విక్ అయితే పరిగెత్తుకుంటూ మళ్ళీ నవ్వుకుంటూ మా దగ్గరికి వచ్చాడు. ఇంకా ఫన్నీ మూమెంట్ అయితే భలే ఉండింది. చెర్విక్ ఇలా చేస్తూ ఉంటాడు అనమాట మేము ఎక్కడికన్నా బయటకు వస్తే బాగా అనిపిస్తుంది అలా చేయడం. ఇంకా ఇంట్లో కూడా ఎక్కువ అల్లరి చేయడు కానీ బట్ ఎక్కువ నా దగ్గరే ఉండడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాడు. సో అలాంటప్పుడు పనులు చేసుకోవాలంటే కష్టం అయిపోతుంది. ఇంకా బయటకు వచ్చినప్పుడు పెద్దగా అల్లరి ఏం చేయడు. సో అది మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈయన్ని చూస్తే. అయితే ఫుల్ యాక్టివ్ మా చెర్విక్. మీరు కూడా చూస్తూ ఉంటారు కదా ముందు వీడియోస్లలో. అండ్ నా దగ్గర ఒక ముద్ద పెట్టించుకొని ఫైనల్గా మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గర ముద్దలు పెట్టించుకుంటూ ఉన్నాడు చెర్విక్. మేమైతే ఫైనల్గా రిటర్న్ వెళ్ళిపోతున్నాము ఇంటికి.
ఇంకా టెంపుల్లో కూడా బాగానే టైం స్పెండ్ చేసాము. ఇంకా చెర్విక్తో ఇలా టైం స్పెండ్ చేయడం టెంపుల్లో చాలా హ్యాపీగా ఉంది మాకైతే. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం. Bye. Please support me.